అండి, ఇవాళ నేనైతే కేక్ ట్రై చేస్తున్నాను. ఎందుకంటే ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. కానీ ఇంత బాగా వచ్చిందని అయితే నేనైతే అనుకోలేదు. ఎందుకంటే మా పిల్లలు ఎన్నిసార్లు అడిగినా నేను ఎన్నిసార్లు ట్రై చేద్దామని చూసినా నాకు అస్సలు భయం వేసి నేను అసలు చేయలేదు. కానీ మా అమ్మాయి అయితే బాగా పట్టుబట్టింది, నువ్వు చేయాల్సిందే, నేను తినాల్సిందే అని చెప్పేసి. ఎప్పుడు బేకరీలోనే తింటున్నామమ్మా, ఒక్కసారి ట్రై చేయండి. కానీ ఇంట్లో అన్నీ ఉన్నాయి కాబట్టి నేను కూడా సరే అని చెప్పాను. ఒక్క బేకింగ్ పౌడర్ ఒకటే నేను బయట నుంచి తెప్పించాను, అదే కోకోనట్ పౌడర్ ఒకటే బయట నుంచి తెప్పించాను. బేకింగ్ పౌడర్ కాదులేండి, కోకోనట్ పౌడరు అదొక్కటే బయట నుంచి తెప్పించి ట్రై చేశాను. కానీ ఇంత బాగా కుదిరిద్దని అయితే నేను అనుకోలేదు. ఫస్ట్ టైం చేసిన నా కేక్ నాకే బాగా నచ్చిందండి. ఇంకా మీకైతే ఎలా నచ్చిందో నాకైతే తెలియదు, ఎందుకంటే ఎవరి టేస్ట్ వాళ్ళది కాబట్టి. మీకు నచ్చితే మాత్రం వీడియోకి ఒక చిన్న లైక్ ఇవ్వండి. ముందుగా అయితే 3 గుడ్లు తీసుకొని బెంటర్ పెట్టుకొని బాగా గిలకొట్టుకున్నాను. దాంట్లోనే 2 కప్పులు మైదా పిండి, baking powder, baking sugar, vanilla essence, coconut powder వేసుకొని బాగా మిక్స్ చేసుకున్నాను. తర్వాత దీంట్లోనే షుగర్ కూడా వేసుకున్నాను. షుగర్ ఎలా అంటే మిక్సీ పట్టుకొని 2 కప్పులు తీసుకున్నాను, మెజర్మెంట్ కప్పులతోనే తీసుకున్నాను. ఇవన్నీ కలిపి ఒకేసారి బెండర్ పెట్టుకొని బాగా కలుపుకున్నాను. ఎందుకంటే కటిన్ ఫ్లోర్ మధ్యలో కలపాలంటే నాకు కుదరలేదు, అందుకని బెండర్ పెట్టుకొని కలిపేసుకున్నాను. తర్వాత ఇవన్నీ పక్కన పెట్టేసుకొని నేను 10 నిమిషాలు బాండీ అయితే హీట్ ఎక్కించుకున్నాను. తర్వాత కేక్ బాల్ తీసుకొని దాంట్లో బటర్ పేపర్ వేసుకొని దాంట్లో దాని నిండా ఆయిల్ అప్లై చేసుకొని ఈ మిశ్రమం మొత్తం నేను కేక్ బౌల్లోకి అయితే వేసేసుకున్నాను. దీనిపైన నేను డ్రై ఫ్రూట్స్ కట్ చేసి పెట్టుకున్నాను, అవన్నీ వేసాను. ఎందుకంటే అక్కడక్కడ అలా తగులుతూ ఉంటే టేస్ట్ అయితే సూపర్గా ఉంది నిజంగా. అసలుకి క్రీమ్ లేకుండానే కేక్ మొత్తం తినేయాలనిపించింది. మా పెద్దమ్మాయికి అయితే చాక్లెట్ కేక్ అంటే చాలా ఇష్టం, అందుకని ఫస్ట్ టైం చేసిన చాక్లెట్ కేకే ట్రై చేశాను. మా చిన్నమ్మాయికి అయితే వెనిలా ఎసెన్స్ అయితే బాగా ఇష్టం, వెనిలా తప్పితే చాక్లెట్ అవన్నీ ఏమి తిందు. ఇక దానికైతే ఈసారి ట్రై చేస్తాను, కంపల్సరీగా వీడియో అయితే పెడతాను. ఈ వీడియో నచ్చితే మాత్రం లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మా కేక్ అయితే మాకు చాలా బాగా నచ్చింది, మీకైతే ఎలా అనిపించిందో నాకైతే కామెంట్ పెట్టండి. కరెక్ట్గా 45 నిమిషాలు మాత్రం మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని బాగా ఉడికించుకున్నాను. కేక్ అయితే ఎక్కడ అడుగు అంటకుండా చక్కగా గెంటికి ఏం అంటకుండా వచ్చేసింది. మా పెద్దమ్మాయి కట్ చేసింది, కట్ చేసి దాని ఎక్స్ప్రెషన్ చూడాలండి, ఎంత బాగుందో అనిపించేసింది. ఆ కేక్ చూడంగానే దాని సంతోషం మామూలుగా లేదు. చూడండి ఎక్కడ మాడకుండా వచ్చింది. నిజంగా అసలుకి ఎంత బాగుందంటే కేకు అంత టేస్ట్గా వచ్చింది. అక్కడక్కడ డ్రై ఫ్రూట్స్ తగులుతా ఎంత టేస్ట్గా ఉందంటే అంత టేస్ట్గా ఉంది. ఇంక మా పెద్దమ్మాయి చేత కట్ చేపించి దాని చేత నేను టేస్ట్ చేపించేసాను. ఎందుకంటే చాక్లెట్ కేక్ అంటే దానికే ఇష్టం. దాని పుట్టినరోజుకి కూడా కరెక్ట్గా క్రీము చాక్లెట్ కేకు మొత్తం నేనే ట్రై చేయాలనుకుంటున్నాను. ఇంత కరెక్ట్గా పర్ఫెక్ట్గా వచ్చింది కాబట్టి అది కూడా మెజర్మెంట్ కప్పుతోనే తీసుకున్నాను. నెక్స్ట్ టైం వివరాలతో సహా వీడియో పెడతాను. ఈ వీడియో నచ్చితే మాత్రం చిన్న లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి కంపల్సరీగా. వీడియో కేక్ మాత్రం సూపర్గా మెత్తగా చక్కగా వచ్చింది, ఎక్కడ ఏ స్మెల్ లేకుండా. ఇది మా వీడియో. Bye bye.